హాయ్ అండి, hello, welcome back to our channel Chinni Home. ఈ రోజు వీడియోలో easy and tasty snack recipe చూపించబోతున్నానండి. ఇది వింటర్ సీజన్ కాబట్టి ఈవినింగ్ టైం చాలా చల్లగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏదైనా తినాలనిపిస్తే వేడివేడిగా ఇవి ఈజీగా చేసుకోవచ్చు. మా పిల్లలు అయితే వీటిని చాలా లైక్ చేశారండి. మీరు కూడా వీడియోని లైక్ చేసి తర్వాత ప్రాసెస్ చూసేయండి. ఈ ఉల్లివడలు చేయడానికి ముందుగా మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు ఒక ఆరు సన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి ఒక బౌల్లోకి. నేను తీసుకున్న ఆనియన్ క్వాంటిటీకి నాకు టెన్ టు ట్వెల్వ్ వడలు వచ్చాయండి, దాన్ని బట్టి మీరు తీసుకోండి. ఆనియన్స్ బౌల్లో వేసుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా మసాజ్ చేస్తూ ఆనియన్స్ అనేవి కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆనియన్స్లో వాటర్ అంతా వచ్చేసి క్రిస్పీగా వస్తాయి వడలు. తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. తర్వాత పావు కప్పు మైదా, పావు కప్పులోనే సగం బియ్యపిండి కూడా వేసుకుని అన్నీ కూడా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మెజర్మెంట్ కప్స్లో పావు కప్పు ఉంటుంది కదండి, ఆ కప్పుని నేను యూజ్ చేశాను. మీరు ఆ కావాలనుకుంటే మైదా పిండి ప్లేస్లో శనగపిండి కూడా వాడుకోవచ్చు. బియ్యపిండి వేయడం వలన వడలు క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత పిండిని ఇలా తీసుకుని వడల్లాగా ఒత్తుకోవాలి. వడలు చూడండి విరిగిపోయినట్టు ఉన్నాయి కదా, సో ఇంకా మైదా పడుతుందన్నమాట. ఇలా వడలు సరిగ్గా రాకపోతే మరొక టూ టేబుల్ స్పూన్ మైదా యాడ్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ వేయండి, లేదంటే వడలు పైకి తేలవు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని వడల్లాగా చేసుకుని ఒక్కొక్కటిగా వేసుకోండి. వడలు వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంగా పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే పైన మాడిపోతాయి, లోపల పిండి మెత్తగా ఉండిపోతుంది. ఆయిల్లో పట్టినన్ని వడలు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చిన తర్వాత ఏదైనా ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసుకుని దానిలోకి తీసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే అది కూడా పోతుంది. రిమైనింగ్ పిండిని కూడా ఇలా వడల్లాగా చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు మరీ ఎక్కువ ఆయిల్ పీల్చవండి, టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.